సంక్రాంతి శుభాకాంక్షలు అండి అందరికీ. ముఖ్యంగా మా దత్తన్న గారు నాకు ఒక నలభై ఏళ్ళ నుంచి స్నేహం. ఎప్పుడు పండగ వచ్చినా పండగ లేకపోయినా ఒక రెండు రోజులు కనబడిపోతే ప్రతి కార్యకర్తని పలకరించే వ్యక్తి మా దత్తన్న. సుబ్బారావు ఎలాగున్నావు, దేవి ఎలాగున్నావు, లక్ష్మి ఎలాగున్నావు, కిరణ్ ఎలాగున్నావు అని పలకరించే వ్యక్తి. ఈరోజు కూడా ప్రతి పండగ కానీ లేకపోతే పార్టీ కార్యక్రమాలకు కానీ అలాగే ప్రతి కార్యకర్తని ఏదో సొంత సోదరుల కింద సోదరుల మంది కింద చూస్తారు. ఈయన ద్వారా ప్రజలకు చాలా మంచి జరిగింది. ఈరోజు కూడా ఆయన అనేది ఏంటంటే, మనం కాదు ప్రజలకి మంచి జరగాలి అనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం ఇక్కడ భోగి మంట ఏర్పాటు చేస్తారు. ఈ ఏర్పాటు చేసినప్పుడు ప్రముఖ సోము వీర్రాజు గారు, ఎమ్మెల్సీ సోము వీర్రాజు గారు ప్రజల నాయకుడు, ఆయన ఆయన వచ్చి ప్రారంభిస్తారు. ఇలాగ దత్తు గారు, రేలంగి శ్రీదేవి గారు, పిక్కి నాగేంద్ర గారి ఆధ్వర్యంలో ఈ సంవత్సరం కూడా జరిగింది. వందలాది మంది ప్రజలు, నా కార్యకర్తలు వచ్చారు. ఇక ముందు కూడా వస్తారు. ఇలాంటి కార్యక్రమం అంటే ఇంత ఆప్యాయంగా ఇంత సంతోషంగా ఉన్న పార్టీ కార్యక్రమాల్లో ఉన్నది మా బీజేపీ. అలాగే మా దత్తు గారి ఆధ్వర్యంలో మేము నడుస్తున్నాం కాబట్టి సుఖ సంతోషాలతో భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలియపరుచుకుంటూ మా దత్తన్న ద్వారా ప్రజలందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాము.